సో మనమైతే ఇంటింటి సర్వే కూడా చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు నాతో పాటు ఒక అక్క ఉంది, అక్కతో మాట్లాడదాం. హాయ్ అక్క.
హాయ్.
అక్క మీ పేరు?
లలిత.
లలిత. లోకలేనా అక్క, ఇక్కడేనా?
ఇక్కడే.
ఓకే. సో అక్క, ఇప్పుడు మళ్ళీ మన telangana లో మే థర్టీన్త్కి ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో మీ ఒపీనియన్ ఏందక్క, మీ karimnagar నుంచి పార్లమెంట్లో ఎవరు గళం వినాలనుకుంటున్నారు?
వినోదన్న గళమే వినాలనుకుంటున్నాం.
హ్మ్.
ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం మాకు చాలా హెల్ప్ చేసింది.
హ్మ్. హ్మ్.
మా ఆయన చనిపోతే మాకు లక్ష రూపాయల ఫండ్స్ వచ్చింది.
ఓకే.
మా పిల్లలకి గంగుల కమలాకర్ అన్న వాళ్ళ ప్రభుత్వం సార్ వాళ్ళు మాకు సీటు కూడా ఇచ్చిండ్రు మా పిల్లలిద్దరికి.
హ్మ్. హ్మ్.
సో కొన్ని కొన్ని మాకు పెన్షన్ కూడా వస్తుంది.
ఓకే. హ్మ్.
సో నేను వినోద్ అన్ననే గెలిపించాలనుకుంటున్నా. మొన్న కౌశిక్ అన్నారెడ్డికి ఎలక్షన్లో కూడా తిరిగాను, చాలా గెలిపించుకున్నాము, కష్టపడ్డాం, తిరిగాం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వినోద్ అన్న కోసం కూడా తిరుగుతాం, గెలిపించుకుంటాం.
హ్మ్. హ్మ్. సో బండి సంజయ్ అన్న వ్యక్తి ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ కదక్క, సో ఆయన చేసిన పనులు ఏమన్నా ఉన్నాయా చెప్పుకోవడానికి?
ఎంతగా ఏం లేవండి,
ఏం లేవు చెప్పుకోవడానికి, ఏం లేవు.
చెప్పుకోవడానికి ఏం లేవు.
హ్మ్. వినోదన్న చేసిన ఏమన్నా ఉన్నాయా మరి?
వినోద్ అన్న చేసిన ఏమన్నా అంటే ఈ మధ్యలో కొండగట్టు చేసింది ఒకటి తెలుసు.
హ్మ్.
సో karimnagar సి
జాతీయ రహదారి కూడా వేయించినారని చెప్పేసి చాలా మంది అంటున్నారు, అది నిజమేనా లేకపోతే బండి సంజయ్ చేపించిండా?
నిజమే. లేదు లేదు, మా వినోద్ అన్న కేసీఆర్ ప్రభుత్వం వల్ల చేపించారు.
హ్మ్.
ఇంకొకటి karimnagar సిటీ కూడా చిన్నది స్మార్ట్ సిటీ అవ్వడం కూడా వాళ్ళ ప్రమే ప్రమేయం ఉన్నది అని భావిస్తున్నాము.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
మళ్ళీ ఆయననే గెలిపించుకుంటాము, మళ్ళీ తిరుగుతాము, కష్టపడతాము, మళ్ళీ మా కేసీఆర్ ప్రభుత్వం తెప్పించుకుంటాము.
హ్మ్. హ్మ్. ఓకే.
మాకు ఆయన రావాలి, మాకు పెన్షన్ రావాలి, మా పిల్లలకు మాకు అందరికీ సహాయం కావాలి.
ఇప్పుడు ఎంత వస్తుంది అక్క పెన్షన్? ఎంత వస్తుంది?
టూ థౌజండ్ వస్తున్నాయి.
టూ థౌజండ్ వస్తుంది. అవే కేసీఆర్.
ఫోర్ థౌజండ్ అన్నారు కానీ ఇంతవరకు ఫోర్ థౌజండ్ వచ్చింది లేదు, మేము తీసుకున్నది లేదు. టూ థౌజండే వస్తున్నాయి.
హ్మ్. కాంగ్రెస్ పైన ఇప్పుడు నమ్మకం ఉందా మళ్ళీ మీకు?
లేదండి.
ఎందుకంటే ఆరు గ్యారెంటీలు వంద రోజులనే చేస్తా అని చెప్పేసి అన్నాడు.
అవును అన్నారు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పెన్షన్లే రాలేదు, ఇక వేరే గ్యారంటీలు అంటే నాకు సంబంధం లేదు.
హ్మ్.
నాకు పెన్షన్ వస్తుందని అనుకున్నా రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే టూ థౌజండ్ కేసీఆర్ ఇస్తా అన్నారు, అవే వస్తున్నాయి.
హ్మ్.
వీళ్ళు పెంచిన పైసలు ఇంతవరకు రాలేదు, మేము తీసుకోలేదు.
ఫ్రీ బస్ పైన మీ ఒపీనియన్ ఏంది?
ఫ్రీ బస్ అంటే చాలా అసలు నిల్చొని వెళ్తున్నాము, చాలా ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
ఇంతకుముందు డబ్బులు పెట్టుకొని అయినా వెళ్ళినాం కానీ ఇప్పుడు ఫ్రీ బస్ అంటే చక్కగా టైంకు బస్సులు వస్తలేవు.
హ్మ్. హ్మ్.
చాలా ప్రభుత్వ మంది బాగుండాలి, జనాలు ట్రాఫిక్ బాగుంటుంది, వెళ్ళడం కష్టమవుతుంది.
హ్మ్.
అసలు జర్నీ చేయాలంటేనే ఫస్ట్ భయం అవుతుంది.
ఓకే. Thank you అక్క.
Okay, thank you.